రైతు కష్టం మరోసారి నీటి పాలైంది. ఆరుగాలం శ్రమించి పండించిన పంట ఆకస్మిక వర్షానికి కొట్టుకుపోయింది. పంటపై గంపెడు ఆశలు పెట్టుకున్న అన్నదాతకి చివరికి అప్పులు, ఆగచాట్లు మాత్రమే మిగిలాయి. నంద్యాల జిల్లాలో ఆకస్మిక వర్షం రైతులను కష్టాల కడలిలోకి నెట్టింది. అప్పులు చేసి పండించిన పంటలను వర్షం ముంచేసింది. చేతికొచ్చింది అనుకున్న పంటను అకాల వర్షం ఆకస్మికంగా మింగేసింది. నంద్యాల జిల్లాలో కురిసిన భారీ వర్షం రైతులను కోలుకోలేని దెబ్బ కొట్టింది. భారీ వర్షాలతో కొన్ని పంటలు కూడా నీట మునిగాయి. చేతికి అందిన పత్తి, వేరుశెనగ వర్షంలో కొట్టుకుపోయాయి. పత్తి పంట నీటిలో తడిసి ముద్దైంది. పండిన పంటను మార్కెట్కు తరలించిన రైతులు కూడా ఈ వర్షం వల్ల అపార నష్టం చవిచూడాల్సిన దుస్థితి ఏర్పడింది. ప్రధానంగా మొక్కజొన్న రైతులు పూర్తిగా నష్టపోయారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఆకస్మికంగా వర్షం కురిసింది. సుమారు రెండు గంటల పాటు కురిసిన కుండపోత వర్షంతో పాములపాడు, వెలుగోడు మండలాలు తడిసి ముద్దయ్యాయి. వాగులు, వంకలు పొంగిపొర్లి వంతెనలు మునిగిపోయాయి. పాములపాడు, వెలుగోడులోని పలు ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు ఆదోని మార్కెట్ యార్డుకు తరలించిన పంట కూడా వర్షార్పణమైపోయింది. భారీ వర్షానికి పత్తి, వేరుశెనగ పంట కొట్టుకుపోయింది. రోడ్డుపై వేరుశెనగ పంట కొట్టుకుపోవడం చూసిన రైతులు దిక్కుతోచని పరిస్థితులు ఉండిపోయారు. ఆకస్మిక వర్షం తెచ్చిపెట్టిన అపార నష్టంతో రైతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమకు వచ్చిన కష్టం ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలని వేడుకుంటున్నారు. పంట నష్టం లక్షల్లో ఉంటుందని తమను ప్రభుత్వమే ఆదుకోవాలని బాధిత రైతులు కోరుతున్నారు.
ఈడు చూస్తే గంగంపాలు అయిపోయా.